భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు CSC హెల్త్ కేర్ వారి సౌజన్యంతో ఒకరోజు ఉచిత ఆరోగ్య పరీక్షల క్యాంపు నిర్వహించారు. లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. లేబర్ ఇన్సూరెన్స్ కార్డు ఉన్నవారు పెద్ద ఎత్తున అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. యాభై ఆరు రకాల రక్త పరీక్షలు, యూరిన్ పరీక్షలు, ఈసీజీ పరీక్షలు నిర్వహించారు. ఎత్తు, బరువు నమోదు చేసుకున్నారు.
ఈ పరీక్షల రిపోర్ట్స్ త్వరలోనే అందజేస్తామని తెలియజేశారు. క్యాంపు నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి రక్త పరీక్షలు చేయించుకోవాలని, ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పారు. గ్రామ మాజీ ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు తన వంతుగా గ్రామంలోని లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సమాచారం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో CSC హెల్త్ కేర్ వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి రక్త పరీక్షలు చేయించుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో CSC హెల్త్ కేర్ తరపున district coordinator Akbar, camp coordinator Mahesh, Durga Prasanna, Anjali, Baby Lavanya తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామ పంచాయతీ ఆఫీస్లో C S C care C S C health care వారి ఆధ్వర్యంలో ఫ్రీగా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి యాభై ఆరు రకాల ఉచిత వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. కావున లేబర్ ఇన్సూరెన్స్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వైద్య శిబిరంలో యాభై ఆరు రకాల ఉచిత వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇందులో బ్లడ్, యూరిన్ టెస్ట్, గుండెకి సంబంధించిన ఈసీజీ, బీపీ, షుగరు ఇలాంటివి మొదలగు వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఈరోజు మరి లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత ఆరోగ్య పరీక్షలు చేస్తున్నారు. కాబట్టి లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని రక్త పరీక్షలు, యూరిన్ పరీక్షలు, ఇలాగే రకరకాల పరీక్షలు చేయించుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క క్యాంపుకు వచ్చి అందరినీ గ్యాదర్ చేసి, ఫోన్లు చేసి పిలిపించి పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి మరి టీం వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాను.